పాలమూరులో ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల 30వ తేదీన రైతు దినోత్సవాన్ని నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతుండటంతో జిల్లా పోలీసు యంత్రాంగం కూడా అన్ని భద్రతా చర్యలను చేపట్టింది. మల్టీజోన్ IG సత్యనారాయణ, ఎస్పీ జానకిల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచే కాక వివిధ ప్రాంతాల నుంచి పోలీసు సిబ్బందిని ఇక్కడికి రప్పించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు 8 మంది ఎస్పీలు, 9 మంది ట్రైనీ ఐపీఎస్లు, 8 మంది అదనపు ఎస్పీలకు బాధ్యతలను అప్పగించినట్టు IG సత్యనారాయణ వెల్లడించారు. వీరితో పాటు 20 మంది డిఎస్పీలు, 40 మంది సిఐలు, 95 మంది ఎస్ఐలు, 380 మంది ఏఎస్ఐలు, 680 మంది కానిస్టేబుళ్లు, 108 మంది మహిళా పోలీసులు, 325 మంది హోంగార్డులు, 267 మంది ట్రాఫిక్ పోలీసులతో పాటు ప్రత్యేక గ్రేహౌండ్ దళాలను కూడా మోహరించామని ఆయన వెల్లడించారు. భద్రతా సిబ్బంది ఏర్పాటుతో పాటు సాంకేతిక అంశాలను కూడా పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తున్న ప్రజలు, రైతులకు ఎటువంటి రవాణా ఇబ్బందులు లేకుండా భూత్పూర్ ప్రధాన రహదారి పక్కన, అలాగే సభా వేదిక సమీపంలో విశాలమైన పార్కింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ సిబ్బంది వారిని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తారని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి సభకు తీసుకున్న బందోబస్తు చర్యలను ఆయన ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం వాసవి గార్డెన్లో పోలీసు సిబ్బందికి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి తగిన సూచనలు చేశారు.
మెయిన్ 30వ తారీఖున 6 ఎస్పీలు, ఒక ఐజీ, నేను నా సూపర్వైజన్లో ఆధ్వర్యంలో, మహబూబ్నగర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో 6 ఎస్పీలు, 7 అడిషనల్ ఎస్పీలు, 12 మంది డిఎస్పీలు, అలాగే 40 మంది సిఐలు, 80 మంది ఎస్ఐలతో పాటు డిఎఫ్ఎండి సెక్యూరిటీ వింగ్ నుంచి, స్టేట్ సెక్యూరిటీ వింగ్ నుంచి మొత్తం ఐఈడీస్ చెక్ చేసే విధంగా డిఎఫ్ఎండిస్, అట్లాగే రోడ్ చెక్కింగ్స్, డాగ్ స్క్వాడ్స్, అట్లాగే ఈ చుట్టుపక్కల గుట్టలు ఉన్నాయి. ఇదివరకు మహబూబ్ నగర్లో నక్సలైట్ల ప్రభావం ఉన్నందున ఇప్పుడైతే ఏం లేదు. అయినప్పటికీ ముందు జాగ్రత్త చర్యగా 2 గ్రేహౌండ్స్ దళాలను కూడా ఈరోజు నైట్ నుంచి విస్తృతంగా కూమింగ్ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అది చాలా అవుట్స్కట్స్లో చిన్న చిన్న గుట్టలు ఉన్నాయి కాబట్టి. సో ఇక్కడ ఏదైతే ఆ రోజు సుమారు 1,00,000 మంది రైతులు, మిగతా వారు ఈ మీటింగ్ హాజరయ్యే అవకాశం ఉంది కాబట్టి అది కూడా ఈ భూత్పూర్లో మెయిన్ హైదరాబాద్ బెంగళూరు హైవేకి ఆనుకుని ఉండటం వల్ల ఇటు హైవే మీద వచ్చేవారికి కానీ ఇటు మహబూబ్ నగర్ నుంచి వచ్చిన వారికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా, బై the same time గౌరవ సీఎం గారి మీటింగ్కి వచ్చే వాళ్ళకి కూడా ఎక్కడికక్కడ పార్కింగ్ ప్లేసులు ముందే నిర్ధారించి వాటి వచ్చే బస్సులు కానీ వెహికల్స్ కానీ ముందే వాళ్ళ ఏ పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి అనే దాన్ని ముందుగానే నిర్ధారించి వాటి సైనేజెస్తో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఏర్పాట్లు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ నుంచి మంచి expert traffic wing additional DG law and order గారు ఆధ్వర్యంలో వారిని ఇక్కడ పంపించడం జరుగుతుంది. సో హైవేలో ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా, అదేవిధంగా సబ్ రూట్లో ఇక్కడ వచ్చే వారికి ఒకేసారి బస్సులు అనేక జిల్లాల నుంచి మీటింగ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా R&B, revenue, మిగతా డిపార్ట్మెంట్లు అందరితో సమన్వయం చేసుకుంటూ మహబూబ్ నగర్ ఎస్పీ జానకి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది.